వైసీపీకి గుడ్ బై చెప్పిన మాజీ డిప్యూటీ సీఎం Alla Nani సైకిల్ ఎక్కేశారు. గత వైసీపీ హయాంలో కీలకంగా వ్యవహరించిన Alla Nani ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. అయితే గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీతో పాటు ఆయన కూడా ఘోర పరాజయం పాలయ్యారు. ఈ నేపథ్యంలోనే ఎన్నికల తరువాత వచ్చిన వైసీపీకి దూరంగా ఉన్న Alla Nani ఎట్టకేలకు గత ఏడాది చివర్లోనే వైసీపీకి గుడ్ బై చెబుతూ పార్టీకి ఏలూరు జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత టీడీపీలో చేరనున్నట్లు విస్తృత ప్రచారం జరిగింది. అయితే Alla Nani టీడీపీలో చేరడానికి స్థానిక నాయకత్వం అడ్డుపడినట్లు తెలుస్తోంది. దీంతో ఆయన టీడీపీలో చేరడం ఆలస్యం అయింది. తాజాగా ఉండవల్లికి వెళ్లిన Alla Nani అక్కడ ఏపీ సీఎం తెలుగుదేశం పార్టీ అధినేత nara chandrababu naidu సమక్షంలో కండువా కప్పుకున్నారు. వైసీపీకి రాజీనామా చెప్పనప్పటి నుంచి అప్పుడప్పుడు Alla Nani సైకిల్ పార్టీ కండువా కప్పుకోనున్నట్లు వార్తలు రాగా అవన్నీ వాయిదా పడుతూనే వస్తున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా Alla Nani టీడీపీలో చేరేందుకు అధినేత nara chandrababu naidu నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. దీంతో వెంటనే ఆయన పార్టీలో చేరిపోయారు. మరోవైపు ఇప్పటికే Alla Nani tdp సభ్యత్వం తీసుకున్నారు. Alla Nani మూడుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా పనిచేశారు. అయితే వైసీపీకి రాజీనామా చేసిన వెంటనే టీడీపీలో చేరేందుకు ప్రయత్నాలు చేసినా అవి సఫలం కాలేదు. దీంతో chandrababu naidu నుంచి పిలుపు వస్తుందని వేచి చూడగా తాజాగా ఆ సమయం రానే వచ్చింది. ఏలూరు నియోజకవర్గంతో పాటు బలమైన సామాజిక వర్గం నేత తమకు అవసరం అని భావించిన tdp హైకమాండ్ ఆళ్ల నానిని పార్టీలో చేర్చుకునేందుకు అంగీకరించినట్లు తెలుస్తోంది. ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చిన Alla Nani chandrababu naidu సమక్షంలో tdp తీర్థం పుచ్చుకున్నారు. నానికి chandrababu naidu tdp కంగువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పార్థసారథి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఏలూరు జిల్లా అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తదితరులు పాల్గొన్నారు.